నమస్తే అండి, నా పేరు మనోజ్ఞ. అన్ని భాషల్లో లాగే తెలుగులో కూడా చాలా మంచి సాహిత్యం ఉంది. ఎప్పటి నుంచో తరతరాల నుంచి రాస్తున్నారు. అవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. చాలామంది గొప్ప రచయితలు ఉన్నారు, గొప్ప రచనలు ఉన్నాయి. ఇప్పటికి చాలా అవ అవన్నీ చాలా ట్రాన్స్లేట్ అయ్యాయి కూడా, చాలా భాషల్లోకి అనువాదం అయింది, ఇంగ్లీష్లో కూడా అనువాదం అయింది. వీటిని చాలామంది చదివారు, చదువుతున్నారు, చదివే వాళ్ళు వస్తున్నారు. అయితే కొత్తగా చదివే వాళ్ళకి ఎప్పుడూ ఒక డౌట్ ఉంటుంది. చదివే వాళ్లకు లేదా చదవాలనుకునే వాళ్లకు ఒక డౌట్ ఉంటుంది. అసలు ఎక్కడి నుంచి మొదలెట్టాలి, ఏ రచన చదవాలి, ఎవరిది చదవాలి, కథ, కవిత, నవల ఏం చదవాలి, ఏది బాగున్నది, ఏది బాగుంటుంది, ఇలా చాలా ఒక డౌట్లు వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళ కోసం నేను చేస్తున్న చిన్న ప్రయత్నము పాత రచనలు కొత్త పరిచయం. కొత్తదంటే కొత్తగా ఏం చేయను, పాత రచనలే మళ్ళీ చెప్తాను అంతే. ఇప్పుడు చదవాలను చదవాలనుకునే వారికి ఒక అవగాహన కల్పించడం కోసమే ఈ పరిచయం. తెలుగు కలెక్టివ్తో కలిసి నేను చేస్తున్న ఈ చిన్ని ప్రయత్నము పాత రచనలు కొత్త పరిచయం.